యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆది కాండము 14వ అధ్యాయం 18వ వచనం చదువుకుందాం. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి, ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి 10వ వంతు ఇచ్చెను. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. చదవబడిన వాక్య భాగమును ప్రభు దీవించునుగాక. ఇక్కడ మెల్కీసెదెకు అనేటువంటి ఒక రాజు, షాలేము రాజు అబ్రాముని ఎదుర్కొని వచ్చి ఏం చేస్తున్నాడంటే రొట్టెను ద్రాక్షారసాన్ని ఇస్తున్నాడు. ఇది ఎప్పుడు జరిగిందంటే అబ్రహాము తన యొక్క మరి తమ్ముడైనటువంటి లోతు కుటుంబాన్ని మరి రక్షించి, మరి వారితో పాటు ఆ దేశ ప్రజలను, సొదొమ గొమొర్రా ప్రజలను కూడా కాపాడి మరలా తిరిగి వెనక్కి బయలుదేరొస్తున్న టైంలో మరి మెల్కీసెదెకు అనేటువంటి రాజు వచ్చి ఏం చేశాడంటే రొట్టెను ద్రాక్ష రసాన్ని తీసుకొని వచ్చాడు. ఎందుకు తీసుకొని వచ్చాడు అని అంటే మరి అతడు సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు. హల్లెలూయా. అక్కడ ఒక యాజకునిగా వస్తున్నాడు అనమాట ఈ రాజు. సర్వోన్నతుడైన దేవునికి యాజకునిగా వచ్చి రొట్టెను ద్రాక్షారసాన్ని తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చినప్పుడు మరి ఏం చేశాడంటే అబ్రహాంని ఆశీర్వదించినట్లుగా ఇక్కడ చూస్తున్నాం. అంటే దీనిని బట్టి ఏం అర్థమవుతుందంటే అతడు తీసుకొని వచ్చిన రొట్టె ద్రాక్షరసం అనేది కమ్యూనియన్కి సంబంధించింది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బలియాగానికి ముందే ఆదికాండంలోనే మరి కృపచేత రక్షింపబడిన విశ్వాసులు యేసు ప్రభువారి యొక్క శరీరంలో రక్తంలో పాలు పంపులు పొందుతారు అని ఇక్కడ ముంగుర్తుగా ఈ యొక్క కార్యం అనేది జరుగుతుంది. అబ్రహాం కూడా చూసినట్లయితే అతడు ధర్మశాస్త్రం ద్వారా అతడు నీతిమంతుడు కాలేదు, కానీ దేవుడు ఏదైతే అతనికి చెప్పాడో దానిని అతడు నమ్మాడు. అతడు నమ్మాడు కాబట్టి అది అతనికి నీతిగా ఎంచబడింది. అతడు నీతిమంతుడు ఎలా అయ్యాడంటే విశ్వాసం ద్వారా. కాబట్టి అతడు కృపచేత రక్షింపబడ్డాడు. అతనికి దేవుడు ముందుగానే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేవక ముందే ఏం చేస్తున్నాడంటే చాలా కాలం ముందే మరి ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క శరీరాన్ని ఆయన రక్తాన్ని కూడా ఇక్కడ ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ రొట్టె ద్రాక్ష రసాన్ని ఇచ్చిన తర్వాత మెల్కీసెదెకు ఏం చేస్తున్నాడంటే ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అబ్రహాంని ఆశీర్వదించాడని మనం చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే 7వ అధ్యాయము 6వ వచనం, వారితో సంబంధించిన వంశావళి లేనివాడైన మెల్కీసెదెకు అబ్రహాము నొద్ద 10వ వంతు పుచ్చుకొని వాగ్దానములు పొందిన వానిని ఆశీర్వదించెను. హల్లెలూయా. ఈ మెల్కీసెదెకు ఏం చేశాడంటే వాగ్దానములు పొందిన వానిని ఆశీర్వదించాడు. వాగ్దానాలు అయితే పొందాడు కానీ వాటి నెరవేర్పు ఇంకా చూడలేదు. దేవుని చేత పిలువబడ్డాడు, వాగ్దానం చేయబడ్డాడు, కానీ వాటి నెరవేర్పు కొరకు ఇక్కడ ఏం జరుగుతుందంటే మెల్కీసెదెకుని దేవుడు పంపించాడు. మెల్కీసెదెకు వచ్చి రొట్టె ద్రాక్షరసం ఇచ్చినప్పుడు ఆ వాగ్దానాలను పొందుకోవడానికి ఒక గ్రీన్ సిగ్నల్ని దేవుడు ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. తర్వాత అధ్యాయంలో మనం చూస్తే మరి అబ్రహాముని దేవుడు మరలా దర్శించి మరి అతనికి సంతానం ఇస్తున్నానని, ఆ సంతానం ఎలాగ ఆ దేశాన్ని స్వతంత్రించుకుంటుంది, ఈ విషయాలన్నీ కూడా మరి స్పష్టముగా దేవుడు అతనితో మాట్లాడినట్టుగా మనం చూస్తాము. కాబట్టి ఈ విధంగా వాగ్దానాలు పొందినటువంటి అబ్రహాము ఎప్పుడు ఆశీర్వదించబడ్డాడంటే మరి ఆ యొక్క రొట్టెను ద్రాక్షరసాన్ని తీసుకున్నప్పుడు. మరి మన జీవితంలో కూడా రొట్టె ద్రాక్షరసాన్ని మరి యేసుప్రభు వారి యొక్క మరి శరీరాన్ని రక్తాన్ని మనం పుచ్చుకున్నప్పుడు దేవునికి ఏం జ్ఞాపకం వస్తాయి అంటే సిలువ ద్వారా మనం పొందుకున్న వాగ్దానాలు జ్ఞాపకం వస్తాయి. కరెక్టే, మనం తీసుకుంటున్నప్పుడు ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటాం, ఆయన మన కొరకు ఏం చేశాడో జ్ఞాపకం చేసుకుంటాం, ఆయన స్తుతిస్తాం హృదయపూర్వకంగా, మరి రక్షణ పాత్రను చేతబట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. అయితే ఆ సమయంలో దేవుడు మరి సిలువ ద్వారా మనకిచ్చినటువంటి వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం రాయబడింది, దేవుని వాగ్దానాలు ఎన్ని అయినను అవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగా ఉన్నవి. హల్లెలూయా, ఎస్ అండ్ ఆమెన్ అన్నట్టుగా ఉన్నాయంట వాగ్దానాలన్నీ కూడా యేసు ప్రభు ద్వారా. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఉన్న వాగ్దానాలన్నీ కూడా మరి విశ్వాసికి అన్నీ కూడా చెందుతాయి. అయితే వాగ్దానాలు పొందుకునే విషయం మటుకు విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. దేవునితో మనం కమ్యూనికేట్ చేసే విధానం మీద ఆధారపడి ఉంటుంది. ఏ విషయంలో అయినా నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నీతో ఫలానా వాగ్దానం ఈ విషయంలో ఈ సమస్యలు నెరవేరుస్తాను అని చెప్పినప్పుడు ఆ వాగ్దానాన్ని నువ్వు చేత పట్టుకుంటావు అన్నమాట. వాగ్దానాలన్నీ ఉన్నా కూడా నువ్వు ఏది పట్టుకుంటావో, ఏది ప్రార్థిస్తావో, ఏది దేవుడు నీతో మాట్లాడుతున్నాడో ఒక్కొక్కటిగా అది నీ జీవితంలో నెరవేర్చబడతాయి. కానీ లేదంటే వాగ్దానాలు అలాగే ఉంటాయి, మరి నీ జీవితం ఇలాగే ఉంటుంది. అవన్నీ మరి అవునన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్క వాగ్దానాన్ని నీకు పంచి ఇచ్చే కొద్దీ, నువ్వు ప్రార్థించే కొద్దీ, దేవుడు వాటిని నీ జీవితం నెరవేర్చే కొద్దీ వాటిని ఒక్కొక్కటిగా నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. కాబట్టి ఆ యొక్క వాగ్దానాలు దేవుని సన్నిధిలో ఎప్పుడు జ్ఞాపకం వస్తాయంటే నీవు యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరంలో రక్తంలో పాలు పంపులు పొందినప్పుడు మరి నీ జీవితానికి గురించి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాల ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు ఆయన జ్ఞాపకం చేసుకొని మరి ఆ వాగ్దానాలని జీవితంలో నెరవేరుస్తాడు. అటువంటి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.